వరుసగా జరుగుతున్న విమాన ప్రమాదాలు చూస్తే ప్రయాణికుల ప్రాణాలు గాల్లో తేలుతున్నట్టుగా ఉంది. ఇప్పటికే అరచేతుల్లో ప్రాణాల్ని పట్టుకొని అనివార్య పరిస్థితుల్లో విమానం ఎక్కుతున్న ప్యాసింజర్స్ గుండెల్లో రైళ్లు పరుగులు పెడుతున్నాయి. టేకాఫ్ అయిన విమానం సజావుగా ల్యాండ్ అయ్యే వరకు పైవాడిపైనే భరోసా పెట్టుకుంటున్నారు విమాన ప్రయాణికులు. భారతీయులైతే అహ్మదాబాద్ విమాన ప్రమాదాన్ని మర్చిపోలేకపోతున్నారు. తాజాగా ఇండిగో విమానం టేకాఫ్ కోసం రన్వే పైకి వెళ్తుండగా ఓ ప్రయాణికుడికి వద్ద ఉన్న పవర్ బ్యాంక్ పేలిపోయింది. దీంతో మంటలు చెలరేగాయి. ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కానీ విమాన సిబ్బంది వెంటనే అప్రమత్తం కావడంతో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. అయితే ఇదే విధంగా కొన్ని రోజుల క్రితం ఇలానే ఒక ప్రయాణికుడు తీసుకొచ్చిన లగేజ్లో ఉన్న లిథియం బ్యాటరీ విమానంలో పేలి మంటలు చెలరేగాయి. అప్పుడు కూడా పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. ఇక తాజాగా సంఘటన వివరాల్లోకి వెళితే ఢిల్లీ నుంచి నాగాలాండ్లోని దిమాపూర్కు బయలుదేరేందుకు ఇండిగోకు చెందిన 6E2107 విమానం రెడీ అయింది. ఈ క్రమంలో విమానం రన్వే పైకి వెళ్తోంది. ఇంతలో ఒక ప్రయాణికుడికి చెందిన పవర్ బ్యాంక్ ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో విమానంలో మంటలు చెలరేగాయి. అది గమనించిన క్యాబిన్ సిబ్బంది అప్రమత్తమై వెంటనే మంటల్ని ఆర్పివేశారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన జరిగిన కొద్దిసేపటి తర్వాత దీనిపై ఇండిగో విమానయాన సంస్థ ప్రకటన విడుదల చేసింది. ఒక ప్రయాణికుడికి చెందిన పవర్ బ్యాంక్లో మంటలు చెలరేగడంతో విమానాన్ని తిరిగి బే వద్దకు తీసుకొచ్చినట్లు ఇండిగో సంస్థ వెల్లడించింది. ప్రమాదం జరిగిన వెంటనే సిబ్బంది అప్రమత్తమై కొన్ని క్షణాల్లోనే పరిస్థితిని అదుపులోకి తెచ్చారని పేర్కొంది. ఈ ప్రమాదంలో ప్రయాణికులకు గానీ సిబ్బందికి కానీ ఎలాంటి గాయాలు జరగలేదని విమాన సంస్థ స్పష్టం చేసింది. ప్రయాణికులు అందరూ క్షేమంగా ఉన్నారని వెల్లడించింది ఇండిగో విమాన సంస్థ. అయితే ఇలాంటి సంఘటనల్ని దృష్టిలో పెట్టుకుని విమానయాన సంస్థలు పవర్ బ్యాంక్స్ ను తీసుకెళ్లడాన్ని నిషేధించాయి. అక్టోబర్ నెల 1వ తేదీ నుంచే ఈ రూల్ అమల్లోకి వచ్చింది. దీంతో పవర్ బ్యాంక్లను క్యారీ ఆన్ లగేజ్ లేదా వ్యక్తిగతంగా తీసుకెళ్లొచ్చు. కానీ విమానంలో ఉపయోగించడం పూర్తిగా నిషేధం. ఈ నిర్ణయం లిథియం బ్యాటరీలతో సంబంధించిన ఫైర్ రిస్క్లను దృష్టిలో ఉంచుకొని తీసుకోవడం జరిగింది. భారతీయ ప్రయాణికులు ఎక్కువగా ఎమిరేట్స్ను ఉపయోగిస్తున్న నేపథ్యంలో విమానంలో ఏ రకమైన పవర్ బ్యాంకును ఉపయోగించడం నిషేధం. ఇది అక్టోబర్ 1, 2025 నుంచి అన్ని ఎమిరేట్స్ విమానాల్లో అమల్లో ఉంటుందని ఆ సంస్థ స్పష్టం చేసింది. ప్రయాణికులు పవర్ బ్యాంక్లను పాకెట్ లేదా చిన్న బ్యాగ్లో లేదా క్యారీ ఆన్ లగేజ్లో మాత్రమే తీసుకెళ్లాలి. చెక్ ఇన్ బ్యాగ్లలో పవర్ బ్యాంకులు పూర్తిగా నిషేధించారు. దీంతో విమానంలో ప్రయాణించే ప్రయాణికులు తమ మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లను ఛార్జ్ చేయడానికి విమానంలోని USB పోర్ట్లను వాడుకోవాలి. అయితే లిథియం అయాన్ బ్యాటరీలు షార్ట్ సర్క్యూట్, ఓవర్ హీటింగ్ వల్ల మంటలకు కారణమవుతాయి. గతంలో అమెరికాలోని బోయింగ్ విమానాల్లో ఇలాంటివి జరిగాయి. పవర్ బ్యాంక్ సురక్షితమని తనిఖీ చేయాలంటే UL లేదా CE mark ఉండాలి. 100 WH కంటే ఎక్కువ కెపాసిటీ ఉన్న వాటికి ఎయిర్లైన్ అనుమతి అవసరం. ఇక డ్యామేజ్డ్ లేదా స్వెల్ అయిన బ్యాటరీల్ని ఎట్టి పరిస్థితుల్లో అనుమతించరు. కాదే పాసిఫిక్, సింగపూర్ ఎయిర్లైన్స్ కూడా పవర్ బ్యాంక్ల ఉపయోగాన్ని నిషేధించాయి. అయితే వాటిని తీసుకెళ్తే మాత్రం కనిపించే చోటే ఉంచాలి. ఇండిగో, ఎయిర్ ఇండియా వంటి భారతీయ ఎయిర్లైన్స్లో DGCA మార్గదర్శకాల ప్రకారం 160 WH వరకు అనుమతిస్తున్నాయి. ఈ మార్పు ప్రయాణికులకు అసౌకర్యం కలిగించిన భద్రత కోసం అవసరమని నిపుణులు చెబుతున్నారు. దీంతో అన్ని ఎయిర్లైన్ సంస్థలు కూడా ఈ నిబంధనను పాటిస్తే ప్రమాదాల్ని నివారించవచ్చు.